ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగి స్వామి పాద పద్మాలకు నమస్కారం. నిగూఢతత్వ బోధిని గ్రంథంలో 101 పద్యం. కాలు చేయి లేదు కంచు కంపు గలదు, కొమ్ము లేదు యూరికి చిమ్మివేగ, గరడి లేక జంపు గడపెద్ద చోద్యంపు, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఈ పద్యము కర్మ గురించి చెప్పుదని చెప్పొచ్చును. కర్మ ఎవరికి కంటికి కనిపించినది కాదు. స్థూల ఆకారం లేనిది కర్మ కావున కాలు చేయి లేదన్నారు. కర్మ మనోభావనకి తొలగినది కాదు. అనుభవించుటకు నా చేత కాదని తొలగినది కాదు. ఆచరణలో చాలా గట్టిది కావున కంచు కంపు గలదు అన్నారు. కర్మ అనేక విధాలుగా ఉండి అనేక రకాల బాధలు పొందుచుండును. పదునైన కత్తుల చేత చెక్కించగలదు, వాడి అయిన కొమ్ములు గల ఎద్దుల చేత పొడిపించగలదు. పైకి కనిపించిన ఎద్దైన కత్తైన వెనుక జరిపించిన కర్మ కావున కొమ్ము గాని యూరికి చిమ్మి వేయగలదన్నారు. స్థూలం కాని కర్మకు కాలు చేయగాని కొమ్ము గాని లేవు. అలాగే గరిడి సమ్ము చేసి కండలు బలం కలది కాదు. అయినప్పటికీ జీవులను బలంగా ఉపయోగించి చంపుచున్నది. వందల వేల మందినైనా బలవంతంగా ఒక నిమిషంలో చంపుచున్నది. ఉదాహరణకు భూకంప రూపంలో బరువైన వస్తువులను రాళ్లను మీద విసిరి కింద పడి నలిగినట్లు చేయించున్నది. చెప్పుటకు లెక్కలేనన్ని నానా రూపంలోగా జీవిని హింసిస్తున్నది. కర్మ విధానంలో జగతిలో చూస్తే నానా రూపంలోగా ఉంటూ ఎవరి చేత గుర్తింపబడక ఎంత కష్టంలో అనుభవిస్తూ ఇది నా కర్మ వారి నోటితో అనిపిస్తూ ఉన్నది. అందరి చేత నా కర్మ అని అప్పుడప్పుడు అనిపిస్తూ తన ఉనికిని తెలియకుండా మానవుల మీద అన్యాసలు దాచడం చాలా విచిత్రం కదా. అందువలనే VEMANA YOGI తన పద్యంలో గడపెద్ద చోద్యం అన్నారు. అందరికీ నమస్కారం.